కోవూరు నియోజకవర్గ మాజీ మంత్రి, ఎమ్మెల్యే, రాష్ట్ర పీఏసీ సభ్యులు నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి కోవూరులోని పాటూరు రోడ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ముందుగా కార్యాలయంలోని స్వర్గీయ వైఎస్ఆర్ వీర జవాన్ మురళీ నాయక్ చిత్రపటాలకు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
అనంతరం ఆయన మాట్లాడుతూ మోదీ నాయకత్వంలో ఆపరేషన్ సింధూర్లో వీరోచితంగా పోరాడి ప్రాణాలు అర్పించిన మురళీనాయక్ కుటుంబానికి 5 కోట్లు నష్టపరిహారం అందించాలన్నారు. తెలుగుదేశం గవర్నమెంట్ 50 లక్షల రూపాయలతో సరిపెట్టిందని అన్నారు. మోదీ, అమిత్ షా ప్రజాదరణ కలిగిన నాయకుడు, మాట మీద నిలబడే వ్యక్తి అన్నారు. 2024 సాధారణ ఎన్నికల్లో చివరి వరకు వైఎస్ఆర్సీపీతో పొత్తు పెట్టుకోవాలని ఆకాంక్షతో ఎదురు చూశారని నా నివేదిక అన్నారు. జగన్మోహన్ రెడ్డి తటస్థంగా ఉండడంతో నీ ఇష్టం లేకపోయినా చంద్రబాబుతో చేతులు కలపాల్సి వచ్చిందన్నారు. చంద్రబాబు గత పరిపాలనలో మోదీపై ఎన్నో ఉచిత వ్యాఖ్యలు చేశారని, జెమ్మి ఎన్నికలు వచ్చినా లేదా సాధారణ ఎన్నికలతో బీజేపీతో పొత్తు పెట్టుకోవాలని నా అభిప్రాయాన్ని జగన్మోహన్ రెడ్డికి పీఏసీ సభ్యుడిగా సూచిస్తున్నారని అన్నారు. తుది నిర్ణయం జగన్మోహన్ రెడ్డి తీసుకుంటారని అభిప్రాయపడ్డారు. రాష్ట్రంలో చంద్రబాబు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలమయ్యారని, రానున్న రోజుల్లో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కేంద్రంలో నరేంద్ర మోడీ, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం చేజిక్కించుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రమీలమ్మ గారు, మోగల్ జయంతి గారు, వీరు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. శంకర్ రెడ్డి, సీనియర్ పార్టీ నాయకుడు శంకర్ రెడ్డి గారు వేదిక మీదకి రావాలి. అలాగే ఎంపీటీసీలు, కోవూరు మండల ఎంపీటీసీలు కూడా.
రెడ్డి గారు ఆయన సొంత బిల్డింగ్ ఇచ్చారు. అనూప్కి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. కోవూరు మండలంలో నాయకులందరూ కూడా టౌన్కి వచ్చినప్పుడు, అదేవిధంగా పక్క మండలాల నుంచి టౌన్కి వచ్చినప్పుడు మన ఆఫీస్కి వచ్చి కూర్చోండి. అందరూ కూడా ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు అందరూ కూడా వచ్చి ఇక్కడ కూర్చోండి. అదేవిధంగా ప్రతి శనివారం సాయంత్రం 4:30 నుంచి 6 గంటల వరకు ఈ ఆఫీస్లో 10 మంది అడ్వకేట్స్ మన పార్టీకి సంబంధించిన వాళ్ళు కూర్చుంటారు. 5 మండలాలకు సంబంధించిన సమస్యలు ఏదన్నా ఉన్నా, బుచ్చి నగర పంచాయతీకి సంబంధించిన సమస్యలు ఏదైనా ఉన్నా ఆ లాయర్స్ దృష్టికి తీసుకువస్తే వాళ్ళ తరపున మనం కోర్టులో ఫైట్ చేయొచ్చు. అదేవిధంగా పాకిస్తాన్ దాడుల్లో ప్రాణాలు అర్పించిన మన రాష్ట్రం శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల కల్లి తాండాకు చెందిన అగ్నివీర్ జవాన్ మురళీ నాయక్ కి ఒక 2 నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా కోరుచున్నాను. నేను కోరుకునేది భారతదేశానికి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు 20 సంవత్సరాలు ఉండాలి. ఆంధ్ర రాష్ట్రంలో జమిలీ ఎలక్షన్స్ వచ్చినా, జనరల్ ఎలక్షన్ వచ్చినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 20 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలి. ఇద్దరు కూడా ప్రజలకు సంబంధించినటువంటి నాయకులు.
నరేంద్ర మోడీ గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ. నాకు తెలిసిన విషయం, 2024లో ఎన్నికలు వచ్చాయి. 5 సంవత్సరాలు మనం అధికారంలో ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ప్రధానిగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు. పార్లమెంటులో, రాజ్యసభలో ఏ బిల్లు ప్రవేశపెట్టినా మోడీ గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేయడం, మద్దతు ఇవ్వమనడం, మనం అన్ని బిల్స్ కూడా మద్దతు తెలిపాం రాజ్యసభలో కానీ పార్లమెంటులో కానీ. చివరకు ఎలక్షన్స్ వచ్చేతలకి బీజేపీని వదిలేసుకున్నాం. నా దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎలక్షన్స్లో మోడీ గారు జగన్మోహన్ రెడ్డి గారితో పోవాలి, అలయన్స్ పెట్టుకోవాలి అని ఉండారనేది నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. చివరి దాకా చూశారనేది కూడా ఉంది. మరి అది జగన్మోహన్ రెడ్డి గారికి తెలియాలి, మోడీ గారికి తెలియాలి. మనం తప్పు చేశాం. భారతీయ జనతా పార్టీతో 2024లోనే మనం అలయన్స్లో పోయి ఉండాలి ఎలక్షన్స్. ప్రతి బిల్లుకి మనం సపోర్ట్ చేశాం రాజ్యసభలో, పార్లమెంటులో. 5 సంవత్సరాలు మోడీ గారు ఏం చేయమంటే, ఏం చెప్తే అది మనం చేశాం. చివరకు మనం దూరం అయిపోయినాం, మనం నష్టపోయినాం. మరలా చెప్తున్నాను, రేపు జమిలీ ఎలక్షన్స్ వచ్చినా, జనరల్ ఎలక్షన్స్ వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారికి చిన్న సలహా ఇస్తా ఉన్నా, భారతీయ జనతా పార్టీతో పోదాం మనం ముందుకు. వాళ్ళు కానీ అవకాశం ఇస్తే, మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ అవకాశం ఇస్తే మనం అలయన్స్లో భారతీయ జనతా పార్టీతో ముందుకు పోదామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. నా వ్యక్తిగత అభిప్రాయం, నిర్ణయం మీది జగన్మోహన్ రెడ్డి గారు. ఒంటరి పోరాటం చేస్తున్నాం, మీకు ప్రజాబలం ఉంది. 24లో జరిగిన ఎలక్షన్స్లో కూడా 40% ఓట్లు మనకు వచ్చాయి, వాళ్ళు అధికారంలోకి వచ్చారు. ఈ 40% ఓట్లు ఇంకా కూడా పెరిగే అవకాశం ఉంది. మనం ఒంటరిగా పోవడం కాదు, ఎవరో ఒకరు తోడు ఉండాలి మనకు. నమ్మకమైన వ్యక్తి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు. కాంగ్రెస్ వాళ్ళని మనం నమ్మబడలేదు, వాళ్ళని దగ్గరకు రానివ్వబడలేదు. మోడీ గారు ఒక పట్టుదల కలిగినటువంటి వ్యక్తి. మనం ఖచ్చితంగా మీరు ఏ అవకాశం ఉన్నా కూడా భారతీయ జనతా పార్టీలో చేతులు కలిపేదానికే మీరు ముందుకు పదండి అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి గారికి మనవి చేస్తా ఉన్నా. తప్పదు, కొన్ని కొన్ని విషయాల్లో మనమే ఒక మెట్టు దిగి రాజకీయాల్లో కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి. తీసుకోకపోతే చాలా నష్టపోతాం.
ఈరోజు భారతదేశం, ప్రపంచ దేశాలన్నీ కూడా మోడీ గారిని మెచ్చుకుంటా ఉన్నాయి. మోడీ గారు మొన్న చేసినటువంటి ఆపరేషన్ సింధూర్ విషయంలో తప్పకుండా మోడీ గారికి భారతదేశ ప్రజల అండ ఉంది. మోడీ గారి ఉద్దేశం పాకిస్తాన్లో సామాన్య ప్రజల్ని చంపాలని కాదు, పాకిస్తాన్ మీద యుద్ధం చేయాలని కాదు. పాకిస్తాన్లో ఏ ప్రభుత్వం వచ్చినా ఉగ్రమూకల్ని తయారు చేస్తా ఉన్నారు. వాళ్ళకి శిక్షణ ఇవ్వడం, ప్రభుత్వం తరపున వాళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టడం, ఈ విధంగా వాళ్ళని తయారు చేసి పక్క దేశాల మీదకు వదులుతా ఉన్నారు. నరేంద్ర మోడీ గారు వాళ్ళ మీద దృష్టి పెట్టాడే తప్ప పాకిస్తాన్లో ఉన్నటువంటి సామాన్య ప్రజల మీద వాళ్ళని చంపాలనో పాకిస్తాన్ని లేకుండా చేయాలనో ఉద్దేశం మోడీ గారికి లేదు. ఈ ఉగ్రదాడికి ఎవరైతే పాల్పడుతున్నారో, స్థావరాలు ఏర్పాటు చేసుకుంటున్నారో వాళ్ళ మీద మాత్రమే మన యుద్ధం. పాకిస్తాన్లో ఉన్నటువంటి సామాన్య ప్రజల మీద మనకు అనవసరం. వాళ్ళని చంపాలనే ఉద్దేశం మోడీ గారికి లేదు. ఓన్లీ పాకిస్తాన్ ప్రభుత్వం చేస్తున్నటువంటి, పెంచి పోషిస్తున్నటువంటి ఉగ్ర మూకలను అంతమొందించాలనే ఉద్దేశమే నరేంద్ర మోడీ గారి నిర్ణయం. చాలా బాగా చేశారు. సైన్యం ప్రాణాలు అర్పించేదానికి కూడా సిద్ధమైపోయినారు. మోడీ గారు కానీ, అమిత్ షా గారు కానీ, రాజ్నాథ్ సింగ్ గారు కానీ, అందరూ అధికారులు కూడా ఎప్పటికప్పుడు నిద్రపోకుండా మీటింగ్స్ పెట్టుకొని 25 నిమిషాల్లో వాళ్ళ స్థావరాలన్నీ కూడా ధ్వంసం చేశారు అని అంటే భారతదేశ చరిత్ర సువర్ణాక్షరాలతో నిలిచిపోయే విధంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు చేశారు. అటువంటి వ్యక్తి ఖచ్చితంగా 20 సంవత్సరాలు ఈ రాష్ట్ర దేశాన్ని పరిపాలించాలి, ప్రధానమంత్రిగా ఉండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. మీ ముందు మా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా మనవి చేసుకుంటున్నా, రేపు కలిసి కూడా చెప్తా, మోడీ గారు కానీ అవకాశం ఇస్తే భారతీయ జనతా పార్టీతో కలిసి ముందుకు పోదాం. మొన్ననే తప్పు చేశాం, 24లో వాళ్ళు ఎదురు చూసింది వాస్తవంగానైతే మనం వాళ్ళతో ముందుకు పోకుండా వెనకడుగు వేసి ఉంటే మనం చేసింది తప్పే. ఎందుకు వెళ్ళకూడదు భారతీయ జనతా పార్టీతో? 5 సంవత్సరాలు ప్రతి బిల్లుకి సపోర్ట్ చేశాం రాజ్యసభలో, పార్లమెంటులో. మోడీ గారు ఏమడిగితే అది చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎలక్షన్స్ వచ్చేతలకి దూరం అయిపోయినాం. అటువంటి వాళ్ళతో స్నేహం చేయొచ్చు. మోడీ గారు ఒక మాట ఇస్తే కట్టుబడి ఉంటాడు. మోడీ గారికి, అమిత్ షా గారికి చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం లేదు.
ఇదే చంద్రబాబు నాయుడు మోడీ గారి గురించి, మోడీ గారి భార్య గురించి నిండు శాసనసభలో ఏ విధంగా వ్యంగ్యంగా మాట్లాడాడో అన్ని ఛానల్స్లో మనం చూసాం. అమిత్ షా గారు తిరుమలకు వస్తే రాళ్ళు వేయించాడు, చెప్పులు వేయించాడు. మోడీ గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడేదో అల్లర్లు జరిగితే మోడీ గారిని ఉరితీయమన్నాడు, హైదరాబాద్లో అడుగు పెట్టనివ్వనన్నాడు. ఇన్ని చేసినటువంటి వ్యక్తి మీద మోడీ గారికి, అమిత్ షా గారికి అసలు ఇష్టమే లేదు. మనం తోసేసుకున్నాం వాళ్ళని, మనం పక్కకెళ్ళిపోయినాం. ఆ సమయంలో పవన్ కళ్యాణ్ గారు ముందుకొచ్చి వాళ్ళిద్దరిని కలిపాడే తప్ప చంద్రబాబు నాయుడు మీద మోడీ గారికి కానీ అమిత్ షా గారికి కానీ ప్రేమ అనేదే లేదు. విధి లేని పరిస్థితుల్లో ఆ పార్టీతో కలిసి ముందుకు పోయినారు. రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం ముందుకెళ్ళాలి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆంధ్ర రాష్ట్రం ముందుకెళ్లాలని కోరుకుంటున్నాను.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.